కాదు ఇది మంచిది కాదు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత ఎలా చెయ్యం પ્લીઝ પ્લીઝ કુર્સ ડે కూర్చోండి ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ మీ సీట్లో కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోండి దయచేసి కూర్చోండి నా నా నా

தயசை கூட மந்திரி மாவட்ட கூர்ச்சோடி தயசை கூர்ச்சோண்டே కూర్చోండి లైసెన్స్ కూర్చోండి ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి మంత్రి వారు మాదారు కూర్చోండి

దష్టి వైవా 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 ద కూర్చోండి ప్రశ్న సమాధానం ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తేదీ గల జియో నంబర్ వన్ విద్యాశాఖ ద్వారా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న ఉపాధ్యాయులు వేతనాలు వర్తిస్తాయి మూడో ప్రసంగ సమాధానం సంబంధించిన అధికారులకు ఒకటి ఒకటి పంతొమ్మిది వందల తొంభై నాలుగు తేదీ గల విద్యాశాఖ జియో నంబర్ వన్ లోని నిబంధన నివా అమలు చేయవలసిందిగా సూచన జారీ అయింది లక్ష్మణ్ రారు లక్ష్మణ్ రారు లక్ష్మణ్ రారు లక్ష్మణ్ రారు లక్ష్మణ్ రారు प्रश्न प्रश्न सिंह लक्ष्मण रे क्लारीफन क्वेश्चन आई క్వశ్చన్ నెంబర్ వన్ త్రీ ఎయిట్ సిక్స్ సెవెన్ మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఒక్కొక్క మొదటి పరిస్థితి అవునధ్యక్ష రెండవ ప్రశ్న కూడా అవున అధ్యక్ష మూడవ ప్రశ్న కూడా అవున అధ్యక్ష ప్లీజ్ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో మూడు రగదాలు నిర్మించేదానికి మార్చి రూపొందించడం జరిగింది అధ్యక్ష ఆ మూడు రగదాలను నిర్మిస్తే ఎస్పీ యూనివర్సిటీ పవిత్రతకు అదేవిధంగా అదొక యూనివర్సిటీగా ఉండకుండా ఉండే ప్రమాదం ఉంది అధ్యక్ష అంతేకాకుండా ఈ మూడు రోడ్లు కలిపి ఎస్వీయూ ఆరో గేటు సమీపంలో ప్రకాష్ నగర్ స్మార్ట్ క్వార్టర్స్ నుంచి జూ పార్క్ దాకా దాదాపు వంద అడుగులు పడవు రెండు పాయింట్ రెండు కిలోమీటర్లు డిస్టెన్స్ అధ్యక్ష దాదాపు ఆరు పాయింట్ మూడు కోట్ల రక్తుతో ప్రతిపాదన సిద్ధం చేశారు అధ్యక్ష అదేవిధంగా పద్మావతి గెస్ట్ హౌస్ కు నేరుగా ఎస్యూయూ ప్రాంగణంలోని మూడవ గేటు నుంచి జూ పార్క్ దాకా దాదాపు రెండు కిలోమీటర్ల రోడ్డుకు గాను నాలుగున్నర కోట్లు అంచనా వేంద ప్రతిపాదన సిద్ధం చేశారు అధ్యక్ష అదేవిధంగా వెస్ట్ రైల్వే స్టేషన్ కు నేరుగా ఉన్న ఎస్వయూ మొదటి గేటు నుంచి పార్క్ రోడ్డులోని సైన్స్ సెంటర్ వరకు రెండు కిలోమీటర్ల దూరానికి ఐదు పాయింట్ రెండు కోట్లతో ఈ మూడు మూడు రోడ్లను యూనివర్సిటీ ప్రాంగణం నుంచి వెళ్లే విధంగా వాటిని కూడా మాస్టర్ ప్లాన్ చేయడం జరిగింది అధ్యక్ష దీనివల్ల ఎస్వి యూనివర్సిటీ నుంచి మూడు రహదారులు పోతే అది ఎస్వి యూనివర్సిటీ మాదిరి కాకుండా తయారయ్యే అవకాశం ఉంది అధ్యక్ష కాబట్టి ఎస్వి యూనిటీ పవిత్రతను కాపాడే విధంగా ఈ మూడు మాస్టర్ ప్లాన్లు ఉన్న రోడ్లను తొలగించి ప్రత్యామ్నాయంగా ప్రత్యామ్నాయంగా రోడ్డు వేసే విధంగా ప్రయత్నాలు చేయాలని చెప్పి ఆ విధంగా ప్రత్యామ్ సిద్ధం చేయాలని ముఖ్యంగా ఈ మూడు రోడ్లను రద్దు చేసే విధంగా ద్వారా మంత్రి గారికి ముఖ్యం చేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష చెన్నై అనంతపురం రోడ్డు ఒకటి అనంతపురం తిరుపతి రోడ్లు కన్సల్ట్గా మూడు రోడ్లను యాక్చువల్గా యూనివర్సిటీ మీద ప్రతిపాదించారు ఆ మూడు రోడ్లని డిలీట్ చేసేందుకు ఏదైతే హాస్పిటల్లో పెట్టారో ఆ మూడు రోడ్లని డిలీట్ చేస్తున్నాం అధ్యక్ష నెంబర్ వన్ త్రీ సెవెన్ డబల్ ఫోర్ మినిస్టర్ హోమ్ హోమ్ మినిస్టర్ దర్యాప్తులోనే ఉంది దర్యాప్తు పూర్వైన తర్వాత ఈ కేసులో సిఐడి నిందితులపై సిఐడి నిందితులపై చర్యలు తీసుకునేందుకు ప్రతిపాదించనుంది వరకు మంది నిందితుల్ని చేర్చారు దానికి సంబంధించినటువంటి చర్యలు ఏ విధంగా తీసుకున్నారు దీనికి సంబంధించి మీ ద్వారా హోంమంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష ఎలాంటి యాక్షన్ తీసుకున్నారని కూడా అడుగుతున్నాను అధ్యక్ష బైక్ మైక్ ఆంజీ మైక్ నిషేధ భూముల జాబితాలో ఉన్న సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు ఒక మాజీ మంత్రి గారి పేరు మీదుగా కట్టబెట్టిన విషయము మాజీ మంత్రి పేరు మీదుగా సుమారుగా తొమ్మిది వందల ఎకరాలు నిషేధ భూముల జాబితా జాబితాన్ని తొలగించి మాజీ మంత్రి గారి పేరు మీదుగా కట్టబెట్టడం ఒకటి అదేవిధంగా మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలోనే ఈ ఫైల్స్ అన్ని కూడా ఉన్నట్టుగా ఆ ఫైల్స్ రెండింటి సుమారుగా రెండు వేల ఫైల్స్ పైగా తగలబెట్టిన విషయాన్ని కూడా అందరూ మనం ఒక సభదృష్టి తీసుకొస్తున్నాను ఇందులో పెద్ద చెప్ప సముద్ర మండలంలోని కర్ణాటక రాష్ట్రానికి చెందిన సుమారుగా మఠం భూములు ఐదు వందల మఠం భూముల్ని కూడా ఈ మాజీ మంత్రి గారు బినామీలకి మాజీ మంత్రి గారి పేరు మీద కూడా కట్టబెట్టిన విషయం కూడా సభదృష్టి తీసుకొస్తూ ఇందులో మరి సిఐడి దర్యాప్తు ఇప్పటికే తొమ్మిది నెలలైంది అందులో చిన్న అధికారుల్ని వాళ్ళని అరెస్ట్ చేశామని చెప్పి గౌరవ మంత్రి గారు చెప్తున్నారు మరి ఇందులో చాలా పెద్ద తలకాయలు ఉన్నాయి ఓ మాజీ మంత్రి గారి పేరు కూడా ప్రత్యేకంగా పదే పదే ప్రస్తావనకు వస్తుంది దీని మీద ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు ఏంటి ఈ తొమ్మిది నెలల కాలంలో సిఐడి డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో సిఐడి డిపార్ట్మెంట్ దర్యాప్తులో తెలియని అంశాలేంటి ఇందులో ఉన్న పెద్ద వాళ్ళని ఏమైనా గుర్తించారా వాళ్ళపైన మీరు తీసుకుంటున్న చర్యలు ఏంటి దర్యాప్తు ఎప్పటి లోపల పూర్తవుతుంది దీనికి ఏమైనా నిర్దిష్ట టైం ఉందా అని చెప్పి గౌరవ మంత్రి గారి మీ ద్వారా నేను అడుగుతున్నాను but tell me